వైఎస్ జగన్ పాలనలో ఏపీలో అభివృద్ధే జరగలేదా? వ్యవసాయం, పారిశ్రామిక, సేవా రంగాల్లో ఏపీ ఎలాంటి అభివృద్ధి సాధించలేదా అంటే గణాంకాలు శుద్ధ అబద్ధం అని తెలియజేస్తున్నాయి. విజనరీ అని చెప్పుకునే చంద్రబాబు హయాంలో కంటే కొత్తగా ముఖ్యమంత్రి అయిన వైఎస్ జగనే రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలోకి నడిపించారు. ఇవి పాసింగ్ కామెంట్స్ కావు. ఒక్కసారి పదేళ్ల రాష్ట్రాభివృద్ధి గణాంకాలను పరిశీలిస్తే బాబు, వైఎస్ జగన్ పాలనలోని తేడా స్పష్టంగా కనిపిస్తుంది. రెండు వేల పద్దెనిమిది రెండు వేల పంతొమ్మిదిలో వ్యవసాయాభివృద్ధి కేవలం ఐదు పాయింట్ నాలుగు శాతంగా ఉండేది. కానీ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో వ్యవసాయ అభివృద్ధి పద్నాలుగు పాయింట్ తొమ్మిది శాతానికి పెరిగింది. వ్యవసాయానికి సీఎం జగన్ అధిక ప్రాధాన్యత ఇవ్వడం వల్ల రైతుల ఆదాయం పెరిగింది. రైతుల కోసం ప్రవేశపెట్టిన పథకాలు వ్యవసాయ రంగ అభివృద్ధికి ఊతమిచ్చాయి. గతంలో వ్యవసాయం దండగా అని చంద్రబాబు హేళన చేశాడు. కానీ వ్యవసాయం పండగ అని జగన్ నిరూపించాడు. జగన్ హయాంలో పారిశ్రామిక వృద్ధి రేటు కూడా గణనీయంగా పెరిగింది. రెండు వేల పద్దెనిమిది రెండు వేల పంతొమ్మిదిలో పారిశ్రామిక వృద్ధి రేటు పది పాయింట్ నాలుగు శాతంగా ఉండగా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో పదహారు పాయింట్ మూడు శాతానికి పెరిగింది. అలాగే సేవారంగం వృద్ధి రేటు రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో పన్నెండు పాయింట్ ఏడు శాతం ఉండగా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఇరవై పాయింట్ ఐదు శాతానికి చేరుకున్నది. బాబు హయాంలో is of doing business సూచీలో రాష్ట్రం ఎనిమిదో ర్యాంకులో ఉండేది. కానీ జగన్ హయాంలో ఏపీ నెంబర్ వన్ స్థానానికి చేరుకున్నది. రెండు వేల పదిహేడు రెండు వేల పద్దెనిమిదిలో రాష్ట్ర తలసరి ఆదాయం లక్షా ముప్పై ఎనిమిది వేల రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలుండేది. కానీ వైఎస్ జగన్ పరిపాలనలో తలసరి ఆదాయం ఏకంగా రెండు లక్షల పంతొమ్మిది వేల ఐదు వందల పద్దెనిమిదికి చేరుకున్నది. ఇలా అన్ని రంగాల్లో ఏపీని నెంబర్ వన్గా నిలబెట్టిన ఘనత కేవలం వైఎస్ జగన్దే.